Welcome to Mahesh English Academy. ఈరోజు మన క్లాస్లో సార్ ఆమె దగ్గర స్కూటీ ఉంది కానీ నడిచి వెళ్ళింది సార్. ఎందుకో ఆమె దగ్గర స్కూటీ ఉన్నప్పటికీ నడిచి వెళ్ళింది. అతను బాగా కష్టపడ్డాడు సార్. అతను బాగా కష్టపడ్డప్పటికీ ఎందుకో జాబ్ కొట్టలేకపోయాడు. వాళ్ళ దగ్గర మస్తు డబ్బులు ఉన్నాయి సార్, కానీ ఎందుకో ధైర్యం చేయలేకపోయారు. అతనికి ధైర్యం ఉండింది సార్, అతని ధైర్యం ఉన్నప్పటికీ ఎందుకు అతను ఇన్వెస్ట్ చేయలేకపోయాడు సార్. ఇలాంటి వాక్యాల్ని, ఇలాంటి సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో కలపడం ఎట్లా, ఇంగ్లీష్లో రాయడం ఎట్లా, ఇంగ్లీష్లో మాట్లాడడం ఎట్లా అనే టాపిక్ లింకర్స్ని ఉపయోగించి, కనెక్టర్స్ని ఉపయోగించి, కంజంక్షన్స్ని ఉపయోగించి ఈ వాక్యాల్ని కలిపే ప్రయత్నం నేను చేస్తాను. ఫస్ట్ నేను రాసి చూపిస్తాను, దాని తర్వాత ఎలా నేర్చుకోవాలో నేను చెప్పే ప్రయత్నం 100 కాదు 1000% చేస్తానని చెబుతూ ఒక్కొక్క సెంటెన్స్ నేను తీసుకుంటాను, రాసి మీకు నేర్పించే ప్రయత్నం చేస్తాను. ఆమెకి స్కూటీ ఉన్నప్పటికీ ఆమె నడిచి వెళ్ళింది. ఈ వాక్యాన్ని మనం లింకర్స్ ఉపయోగించి ఇంగ్లీష్లో మనం మూడు రకాలుగా రాయొచ్చు. ఫస్ట్ నేను రాసి చూపిస్తాను, దాని తర్వాత మీకు నేర్పించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ సెంటెన్స్ చూడండి. ఆమెకి స్కూటీ ఉన్నప్పటికీ, స్కూటీ ఉండడాన్ని మనం హ్యావ్ అంటాము. ఇక్కడ చూడండి, ఇన్స్పైట్ ఆఫ్ ఉండడాన్ని హ్యావ్ అంట, దానికి ఇంగ్ ఫామ్ పెడుతున్నా, అంటే verb 4. In spite of having ఏంటి? స్కూటీ. బాగా గమనించండి, in spite of having scooty ఆమె ఆఫీస్కి నడిచి వెళ్ళింది. ఆమె అంటే షీ, వెళ్ళిపోయింది కాబట్టి వెంట్ అంటున్నా. She went to ఎక్కడికి? ఆఫీస్. ఎలా? On foot. నడిచి వెళ్ళడాన్ని బై వాక్ అనకూడదు, ఆన్ ఫుట్ అనాలది మనకు ప్రిపోజిషన్స్లో మనం డిస్కస్ చేసుకున్నాం. మొత్తానికి స్టేట్మెంట్ చూడండి, in spite of having scooty she went to office on foot అంటాం. దీన్నే సెకండ్ టైప్లో రెండో రకంగా ఎలా రాయొచ్చు? దో అనే వర్డ్ కంజంక్షన్ మనకు ఆల్రెడీ తెలుసు. ఆమెకి స్కూటీ ఉన్నప్పటికీ, దో she had scooty, ఆమెకి స్కూటీ ఉన్నప్పటికీ, దో she had scooty ఆమె నడిచి వెళ్ళింది. She went to same, she went to office ఎలా? On foot. మూడో సెంటెన్స్ చూద్దాం. ఆమెకి స్కూటీ ఉన్నప్పటికీ, she had scooty, she had scooty yet అయినప్పటికీ she went to office on foot. అంటే ఈ వాక్యాన్ని మనము మీనింగ్ చేంజ్ కాకుండా మూడు రకాలుగా రాయొచ్చు with the help of linkers. కనెక్టర్స్ని అంటే కంజంక్షన్స్ని ఉపయోగించి ఈ వాక్యాన్ని మనం మూడు రకాలుగా రాశాము. ఫస్ట్ వన్ ఏంటమ్మా అంటే ఇన్స్పైట్ ఆఫ్ అనే connector. In the second sentence though అనే కనెక్టరు, దాన్ని కంజంక్షన్.
She had scooty yet అనే కంజంక్షన్. ఈ మూడు కంజంక్షన్ ఉపయోగించి ఒక సెంటెన్స్ని మనం మూడు రకాలుగా రాయొచ్చు. రెండో ఎగ్జాంపుల్గా ఇంకొక సెంటెన్స్ నేను తీసుకుంటాను. సెకండ్ ఎగ్జాంపుల్గా అతను బాగా కష్టపడ్డాడు సార్, కానీ ఎందుకో జాబ్ కొట్టలేకపోయాడు. ఈ వాక్యాన్ని మనము కనెక్టర్స్ను ఉపయోగించి, లింకర్స్ను ఉపయోగించి మూడు రకాలుగా రాయొచ్చు. అందులో ఫస్ట్ వన్ చూడండి, అతను కష్టపడ్డప్పటికీ starting with in spite of అనే లింకర్ తీసుకుంటున్నాను. ఇన్స్పైట్ ఆఫ్ కష్టపడాన్ని నేను వర్క్కి ఇంగ్ ఫామ్ పెడుతున్నాను, వర్బ్ 4, వర్కింగ్ హార్డ్ మొత్తం కలిపితే in spite of working hard, అతను బలంగా కష్టపడ్డప్పటికీ జాబ్ కొట్టలేకపోయాడు. గతంలో ఒక పనిని చేయలేకపోతే he couldn't get the job, he couldn't get the job, అతను జాబ్ కొట్టలేకపోయాడు. మొత్తానికి చూస్తే in spite of working hard he couldn't get the job అంట. దీనినే మనం సెకండ్ టైప్లో ఎలా రాయొచ్చు? దో ఉపయోగించాం కదండి, కనెక్టర్ దో తీసుకుంటున్నా. అతను కష్టపడ్డప్పటికీ though he worked hard, though he worked hard, బలంగా కష్టపడ్డప్పటికీ జాబ్ కొట్టలేకపోయాడు. సేమ్ వస్తుంది కదండి, he couldn't get the job, he couldn't get the job, అతను జాబ్ కొట్టలేకపోయాడు. ఇదే వాక్యాన్ని మనం మూడో రకంగా రాయొచ్చు. He worked hard రాయొచ్చు, he worked hard, అతను బాగా కష్టపడ్డాడు, అయినప్పటికీ అంటే యట్ అనే కనెక్టరు అనే linker, he worked hard yet he couldn't get the yet. మరి ఈ వాక్యాన్ని మనం రాయాలి సార్ అంటే ఒక చిన్న స్ట్రక్చర్ ఫాలో కావాలి. వాటిని మనము సింపుల్, కాంప్లెక్స్, కాంపౌండ్ సెంటెన్సెస్ అంటాం. Let me write this one. The first one is simple, complex and compound. వీటిని మనము సింపుల్, కాంప్లెక్స్, కాంపౌండ్ సెంటెన్సెస్ అని పిలుస్తాం. సో వీటిలో ఫస్ట్ వన్ నేను తీసుకుంటున్నాను. ఫస్ట్ వన్ దేనితో రావాల్సి అంటే సింపుల్లో in spite of plus verb 4 రావాలి, అంటే ఐఎన్జి ఫామ్ రావాలి. In spite of plus verb 4. మరి కాంప్లెక్స్లో వచ్చేసరికి దో కానీ ఆల్దో కానీ తీసుకోండి. మరి కాంపౌండ్లో బట్ కానీ ఎట్ కానీ తీసుకోవాలి. ఫస్ట్ చూడండి అమ్మా, in spite of plus verb 4, though కానీ ఆల్దో కానీ కాంప్లెక్స్లో రావాలి. మరి కాంపౌండ్లో ఏమొస్తుందమ్మంటే బట్ కానీ ఎట్ కానీ రావాలి. ఫస్ట్ నేను ఒక సెంటెన్స్ తీసుకుంటాను. ఆ సెంటెన్స్ని ఈ మూడు రకాలుగా ఎలా రాయొచ్చో నేను చూపిస్తాను. Let me show you.
ఆమె ఏమన్నా మనం, she had scooty, ఆమె దగ్గర స్కూటీ ఉంది. She went on foot, she went on foot, కానీ ఆమె నడిచెళ్ళింది. ఇది సెంటెన్స్. ఇప్పుడు ఈ వాక్యాన్ని మనము, ఆమె దగ్గర స్కూటీ ఉంది, ఆమె నడిచి వెళ్ళిపోయింది, ఈ వాక్యాన్ని మనము సింపుల్లో, కాంప్లెక్స్లో, కాంపౌండ్లో ఎలా రాయాలి? Let me show you my dears. First సింపుల్లో తీసుకుంటున్నా చూడము. సింపుల్లో ఫస్ట్ ఏం రావాలా? In spite of plus V4, అంటే స్కూటీ ఉన్నప్పటికీ. చూడండి, in spite of plus V4 అంటే వర్బ్ 4. ఇక్కడ వర్బ్ ఏముంది? హ్యాడ్ ఉంది. హ్యాడ్ అనేది బాగా చూడండి, హ్యాడ్ అనేది జనరల్గా మనకు ఉన్న have is a base verb, had V2, had V3, V4 వచ్చేసి హ్యావింగ్. అప్పుడు in spite of having, in spite of having, in spite of plus V4 ఏంటి? Scooty. In spite of having scooty, ఆమెకి స్కూటీ ఉన్నప్పటికీ she went on foot, she went on foot, she went on foot. చూడండి, ఆమెకి స్కూటీ ఉన్నప్పటికీ ఆమె నడిచి వెళ్ళిపోయింది. In spite of having scooty she went on foot, ఆమె నడిచి వెళ్ళిపోయింది. మరి సెకండ్ కాంప్లెక్స్ ఏం చెప్తుంది సార్ అంటే దో కానీ ఆల్దో కానీ తీసుకోండి అని చెప్తుంది. సో ఇక్కడ షీకి ముందర దో కానీ ఆల్దో కానీ యాడ్ చేస్తే ఆల్దో లేదా though she had scooty she went on foot. So ఇక్కడ ఫస్ట్ నేను దో తీసుకుంటున్నా. దో బాగా చూడమా, though she had scooty, though she had scooty, ఆమెకి స్కూటీ ఉన్నప్పటికీ she went on foot, she went on foot, ఆమె నడిచి వెళ్ళిపోయింది. మరి కాంపౌండ్కి వచ్చేసరికి ఏమవుతుంది సార్? కాంపౌండ్లో మీరు బట్ అయినా వాడండి లేకపోతే ఎట్ అయినా తీసుకోండి. First I take yet, yet తీసుకొని సేమ్ సెంటెన్స్ మొత్తం చెప్పొచ్చు. యెట్ she had scooty, ఆమెకి స్కూటీ ఉన్నప్పటికీ she went on foot, she went on foot, ఆమె నడిచి వెళ్ళింది. సో దీన్ని మనం simple, complex, compound. Second example చూద్దాం. అతను కష్టపడ్డాడు, అతను జాబ్ కొట్టలేదు. అతను కష్టపడ్డాడు, అతను జాబ్ కొట్టలేదు. Let us go for next example. So సింపుల్లో ఏం రావాలి మనకి? సింపుల్లో ఏం రావాలి సార్ అంటే ఇన్స్పైట్ ఆఫ్ రావాలి. కాంప్లెక్స్లో ఏం రావాలి అమ్మా అంటే దో కానీ ఆల్దో కానీ రావాలి.
మరి కాంపౌండ్లో ఏం రావాలి అంటే జాగ్రత్తగా గమనించండి, బట్ కానీ లేదా ఎట్ కానీ రావాలి. సో ఇక్కడ సెకండ్ ఎగ్జాంపుల్గా అతను వర్క్ చేశాడు, పాపం అతను కష్టపడ్డాడు. He worked hard, అతను కష్టపడ్డాడు, అతను ఫెయిల్ అయ్యాడు. He failed, he failed. అతను కష్టపడ్డాడు కానీ ఫెయిల్ అయ్యాడు. బాగా చూడండి, అతను కష్టపడ్డాడు, అతను ఫెయిల్ అయ్యాడు. ఈ వాక్యాన్ని మనము సింపుల్లో, కాంప్లెక్స్లో, కాంపౌండ్లో మూడు రకాలుగా రాద్దాము. ఫస్ట్ నేను సింపుల్లో తీసుకుంటున్నాను. I am making simple. First ఏం రావాలన్నా in spite of plus V4 రావాలి. First let me go for in spite of. In spite of V4 ఏంటి? వర్క్కి V4, work, worked, worked, working, working, worked, working. In spite of working hard, ఆయన in spite of working hard, అతను గట్టిగా కష్టపడ్డప్పటికీ he failed, అతను ఫెయిల్ అయ్యాడు. ఎలా రాశాము? ఫస్ట్ ఏం తీసుకున్నాం? In spite of plus V4 రావాలి. సో దాంతో చాలా ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చు. In spite of having money I didn't focus on investment. In spite of having dare I couldn't make it possible. నాకు ధైర్యం ఉన్నప్పటికీ దాన్ని నేను చేయలేకపోయాను. సో గతంలో ఏదైనా ఉన్నప్పటికీ అన్నప్పుడు ఇన్స్పైట్ ఆఫ్, ఇన్స్పైట్ of అనేది మీరు తీసుకోవచ్చు. In spite of having friends I didn't ask. నాకు ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ నేను వాళ్ళను హెల్ప్ అడగలేదు. In spite of having properties I did not sell it. నాకు ప్రాపర్టీస్ ఉన్నప్పటికీ నేను వాటిని అమ్మలేదు. In spite of having time, నాకు టైం ఉన్నప్పటికీ I didn't go there, నేను వెళ్ళలేదు. Because I didn't have interest, నాకు అప్పుడు ఇంట్రెస్ట్ లేదు. అట్లా మీరు n number of examples in spite of plus V4. It sounds very nice. చాలా మంచి English, correct English, quality English, కనెక్టర్స్తో వాడుతున్న, లింకర్స్తో వాడుతున్న ఒక అద్భుతమైన ఇంగ్లీషు. సెకండ్ సెంటెన్స్ దో, వీటి ముందర దో పెట్టండి అంతే. Though he worked hard he failed. అదే కాంప్లెక్స్. కాంప్లెక్స్ రాస్తున్నాను. ఫస్ట్ నేను దో తీసుకుంటున్నాను. Though he worked hard, he worked hard, though he worked hard, అతను గట్టిగా పని చేసినప్పటికీ my dear he failed, he failed. Next let me go for compound. అక్కడ బట్ కానీ ఎట్ కానీ తీసుకోవాలి. నేను ఫస్ట్ ఎట్ తీసుకుంటాను. ఎట్ తీసుకొని same he worked, yet he worked hard, yet he worked hard, అతను కష్టపడ్డప్పటికీ yet he worked hard he failed, he failed.
He failed. Yet he worked hard, he failed. So ఇక్కడ చూడు, though, in spite of, yet, ఈ మూడిటి మీనింగ్ అయినప్పటికీ, అయినప్పటికీ అనే మీనింగ్లో in spite of plus V4 వాడొచ్చు, దో వాడొచ్చు, లేకపోతే బట్ లేదా ఎట్ వాడొచ్చు. Lots of examples we can create based on this concept. In spite of having enemies and nobody touch me. నాకు శత్రువులు ఉన్నప్పటికీ నన్ను ఎవరు టచ్ చేయలేదు. They are very good people. Though I had enemies, they didn't touch me. Yet I had enemies, they didn't give me any kind trouble for me. Let me give this. నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ నేను ఎందుకో అక్కడికి వెళ్ళలేదు. In spite of having interest, I don't know, I didn't go there. Though I had interest, I didn't go there. Yet I had interest, I didn't ask. I didn't ask. So this is what simple, complex, compound. So ఇలాంటివి we can say n number of examples. ఇప్పుడు మనము first one in spite of plus V4 plus though, although, but, yet అయిపోయింది కదా. ఇప్పుడు నేను సెకండ్కి వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, నువ్వు బాగా ప్రిపేర్ అయితే జాబ్ కొడతావు. జనరల్గా మనందరికీ చాలా బాగా తెలుసు. If you prepare well, you will get the job. నువ్వు కష్టపడితే డబ్బులు సంపాదిస్తావు. If you work hard and you will get money. ఇది మనకు తెలుసు. కానీ వీటిని మూడు రకాలుగా రాయొచ్చు. వీటిని మనం మూడు రకాలుగా రాయొచ్చు. బాగా ప్రిపేర్ అయితే ఈజీగా జాబ్ కొడతాం. దీన్ని మనము లింకర్స్ను ఉపయోగించి మూడు రకాలుగా రాయొచ్చు. ఫస్ట్ వన్ చూడండి, in case of preparing properly and you will get the job. If you prepare well, you will get the job. You prepare well and you will get the job. అంటే లింకర్స్ను ఉపయోగించి మనం మూడు రకాలుగా చెప్పొచ్చు. సెకండ్ చూడండి, నువ్వు కష్టపడితే డబ్బులు సంపాదిస్తావు. In case of working hard and you will get the job. If you work hard, you will get the job and sorry, you will get the money. And you work hard and you will get the money. అట్లా మనం మూడు రకాలుగా రాయొచ్చు. ఇప్పుడు let me write this one. అది నేను రాస్తాను. ఫస్ట్ ఏం చెప్తున్నా నేను, నువ్వు బాగా ప్రిపేర్ అయితే, if you prepare, నువ్వు బాగా ప్రిపేర్ అయితే, if you prepare properly or if you prepare properly and you will get the job. You will get the job. నువ్వు జాబ్ కొడతావు. ఇంకో రకంగా ఎలా చెప్పొచ్చు sir? In case of preparing well, verb 4. In case of preparing well, in case of preparing properly, my dear, you will get the job. You will get the job.
లేదు ఇంకో రకంగా చెప్పు sir, you prepare well first, you prepare properly, you prepare properly, నువ్వు గట్టిగా ప్రాపర్గా ప్రిపేర్ అవ్వు, and you will get the job, you will get the job. గమనించండి, ఈ మూడు సెంటెన్సెస్లో ఇఫ్, ఈ మూడు సెంటెన్సెస్లో if, in case of plus V4, in case of and and, ఈ మూడు లింకర్స్ను ఉపయోగించి మనం ఈ వాక్యాన్ని మూడు రకాలుగా రాసినాం. వాటినే సింపుల్, కాంప్లెక్స్, కాంపౌండ్ సెంటెన్స్. నువ్వు కష్టపడితే డబ్బులు బాగా సంపాదిస్తావు. దీనిని మనం మూడు రకాలుగా చెప్పొచ్చు లింకర్స్ను ఉపయోగించి. If you work hard you will get the money. In case of working hard you will earn great money. You work hard and you will get money. So లింకర్స్ను ఉపయోగించి వీటిని మనం మూడు రకాలుగా చెప్పొచ్చు. So let us go for the topic. Let us go for ఇప్పుడు చూడండి. సో సింపుల్లో ఏమొస్తుంది? సింపుల్లో అండ్ సింపుల్లో ఏమొస్తుంది సార్ అంటే in case of plus V4 వస్తుంది. కాంప్లెక్స్లో ఏమొస్తుంది సార్ అంటే ఇఫ్ లేదా అన్లెస్ వస్తుంది. మరి కాంపౌండ్లో ఏమొస్తుంది సార్ అంటే అండ్ కానీ సో కానీ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి. సో ఫస్ట్ వన్ ఏం చేస్తున్నా, ముందు సెంటెన్స్ ఇస్తున్నా చూడండి. You prepare well లేకపోతే you work well. So sentence ఏమిస్తున్నా, you work well, నువ్వు బాగా పని చెయ్యి, you will get money, you will get money. నువ్వు బాగా పని చెయ్యి, నువ్వు డబ్బులు సంపాదిస్తావు. ఈ సెంటెన్స్ని నువ్వు బాగా పనిచేయి, నువ్వు డబ్బులు సంపాదిస్తావు, ఈ సెంటెన్స్ని మనం సింపుల్లో ఎలా, కాంప్లెక్స్లో ఎలా, కాంపౌండ్లో ఎలా అనేది let us see. So సింపుల్లో చూద్దాం first. In case of plus V4. సింపుల్లో in case of plus V4 చూడండి, వర్క్కి V4 working కదా. In case of working well, ఒకవేళ నువ్వు బాగా పనిచేస్తే అనే టైప్లో in case of working well you will get money, you will get money, నువ్వు డబ్బులు సంపాదిస్తావు. అదే కాంప్లెక్స్లో వచ్చేసరికి ఇక్కడ ఇఫ్ పెట్టండి అంతే. If you work well you will get money. Second, that is what complex. If you work well If you work well, you will get money. If you work well, you will get money. అదే నెగిటివ్ అయితే unless you work well, unless you work well, నువ్వు సరిగ్గా పని చేయలేని పక్షంలో నెగిటివ్ వస్తుందమ్మా. You will not, you won't get, you won't get money, you won't get money. మరి కాంపౌండ్లో ఏమొస్తుందమ్మా అంటే right, simple, complex, compound. So కాంపౌండ్లో first and తీసుకోండి. అరే you work well, బాగా పని చేయి first. You work well first, you work well and you will get money, you will get money, నీకు డబ్బులు వస్తాయి. లేదు అండ్ ఇక్కడ సో పెట్టండి, you work well so you will get money, so you will get money. So అట్లా సింపుల్, కాంప్లెక్స్, కాంపౌండ్ను ఉపయోగించి, అంటే లింకర్స్ను ఉపయోగించి we can do n number of examples. నా ఇంటెన్షన్ ఏంటంటే లింకర్స్ని ఉపయోగించడం ఎలా. బట్ బేసిక్గా చూడండి, in spite of plus V4 అనేది ఎంత బాగుంటుంది sounding. In spite of having good friends, I didn't ask them. In spite of having interest, today I didn't go to shuttle because you know that I have this what is that classes. In spite of having interest, I didn't apply for this job because I been stucked, నేను స్టక్ అయిపోయాను. సో అట్లా మనం సింపుల్, కాంపౌండ్, కాంప్లెక్స్లో చాలా బాగా చేయొచ్చు. మరి సెకండ్ కంప్లీట్ అయింది, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఇంతవరకు చూసిన వాళ్ళకి, so far if you have watched, please comment and like and share. మీకు ఏమనిపిస్తే అది కామెంట్లో ఉంటే, అది కామెంట్లో పెడితే I feel very happy. నేను నిన్న ఒక వీడియో కామెంట్ చూశాను, 528 కామెంట్స్లో so they have showed they love like that. No, I feel very happy for that actually. So ఇంతవరకు మీరు చూసింటే మీకు ఏమనిపిస్తే అది కామెంట్లో పెట్టండి. I feel very happy by seeing that one. Yo Mahesh, Mahesh English Academy. Thank you.